ఇవి ఎప్పుడో తీసుకున్న బ్యాంగిల్స్, అసలు యూజ్ చేయట్లేదు, పక్కన పడేసామనుకున్నప్పుడు వాటితో ఇలా DIY చేయండి. ఓల్డ్ బ్యాంగిల్స్ చేసామా అన్నట్టు ఉంటుంది. వీటిని మంచిగా సైడ్ బ్యాంగిల్స్ లెక్క యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ బ్యాంగిల్స్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ చిన్న సజెషన్ ఏంటంటే ఈ బ్యాంగిల్స్ వాటర్లో యూజ్ చేసేటప్పుడు కొంచెం చూసి యూజ్ చేయాలి. ఇలా 2 2 3 3 bangles stick చేసి వేసుకుంటే నో ప్రాబ్లం. బట్ సింగిల్ బ్యాంగిల్కి మనం కుందన్స్ అటాచ్ చేసినప్పుడు మాత్రం వాటర్లో తడవకుండా చూసుకోవాలి. ఈ బ్యాంగిల్స్కి నేనైతే మిడిల్లో రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అయితే యాడ్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. 2 షేడ్స్ తీసుకున్నాను, రెడ్లో అండ్ గ్రీన్లో. బ్యాంగిల్స్లలో కానీ క్లాత్స్లలో కానీ red and green ever green colour కదండి, సో అవి ఎప్పుడు ట్రెండింగ్గా ఉంటాయి. ఇవే కాకుండా నేను సింగిల్ రెడ్ కలర్ కూడా మ్యాచ్ చేసి చూపిస్తాను. మీకు దీంట్లో ఏది బాగా అనిపించింది అనేది నాకు కమెంట్లో చెప్పండి. అదే కాకుండా ఇలా యూజ్డ్ బ్యాంగిల్స్తో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా కమెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి కొత్త కొత్తవి చాలా ట్రై చేయొచ్చు.